ప్రజాకవిగా పేరొందిన వేమన సంఘ సంస్కరణాభిలాషతో అనేక వేల పద్యాలు రాశారు. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో వేమన రాసిన పద్యాలు తెలుగువారి అందరికీ సుపరిచితాలే. 1367, 1478 మధ్యకాలంలో జీవించిన వేమన పద్యాలను సిపి బ్రౌన్ 1839లో పుస్తక రూపంలో తొలిసారిగా వెలుగులోకి తీసుకువచ్చారు. పామరులకు కూడా అర్థమయ్యే భాషలో పద్యాలు చెప్పి ప్రజల్ని మెప్పించిన వాడు వేమన. సంఘంలోని దురాచారాలను నిరసించి ప్రజలను ప్రగతి బాట వైపు నడిపించడంలో వేమన పద్యాలు ఎంతో ఉపయోగపడతాయి. ఆట వెలదితో అద్భుతమైన కవిత్వం, అనంతమైన విలువలు గల సలహాలు, సూచనలు, విలువలు, తెలుగు సంగతులు ఇమిడ్చారు తన పద్యాలలో వేమన. వారు రాసిన ఒక పద్యాన్ని ఇప్పుడు చూద్దాం. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదువ కాదు, విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమ. మంచి మనసుతో చేసిన పుణ్యం కొంచెమేనని భావించకూడదు. సద్బుద్ధితో చేసినది ఏదైనా సరే గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. మర్రి చెట్టు యొక్క విత్తనం ఎంతో చిన్నది అయినా అది నాటితే మహావృక్షంలాగా ఎదుగుతుంది. అలాగే చేసే పని చిన్నదైనా సరే ఎదుటివారికి ఉపయోగపడేలా చేసినట్లయితే, సంఘానికి ఉపయోగపడేలా చేసినట్లయితే అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. అటువంటి గొప్ప సందేశాన్ని ఈ చిన్న ఆటవెలది పద్యంలో మనకు వేమన అందించారు. మానవ సేవే మాధవ సేవ అంటారు. అలా ఇతరులకు చేసిన సాయం భగవంతునికి చేసిన సాయంతో సమానమని వేమన భావన.